పరరరరం పం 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 లారరరరం పం పారం పం పరరం పం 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 పం.
అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడైనందున తన ఇంట ఏలుచుండిన పెద్ద దాసును పిలిచి ఇట్లు పలికెను.
నేను నివసిస్తున్న ఈ దేశంలో కనానీయుల కుమార్తెలలో ఒకదానినైనను నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశముందున నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకునకు భార్యను తెచ్చినట్లు నీవు నాకు ప్రమాణము చేయము.
అటు పిమ్మట ఆ దాసుడు తన యజమానుడగు అబ్రహాముతో ఈ సంగతి విషయమై ప్రయాణము చేసి తన యజమానుని ఒంటెలలో పది ఒంటెలను, ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములైన వస్తువులను తీసుకుని మెసొపొతామియాలోనున్న నాహోరు పట్టణమునకు చేరెను. సాయంకాలమునందు స్త్రీలు నీళ్లు చేదుకొనదలిచి బావి యొద్దకు వెళ్ళుతూ ఉండెను. ఆ సమయమున ఆ నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపచేసి ఇట్లు ప్రార్థించెను.
నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము. ఇస్సాకు కొరకు నీవు ఏర్పరచినటువంటి స్త్రీని నాకు చూపించుము. దాని కొరకు ఏదైనా ఒక సూచక క్రియ చేయుము. అందుకు నేను ఎవరినైతే త్రాగుటకు నీళ్లు అడుగుదునో ఆ చిన్నది నేను త్రాగుటకు నీళ్లును నా ఒంటెలకు కూడా నీళ్లు పెట్టెనో ఆ చిన్నదియే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై యుండునుగాక.
అతడు మాటలాడుట చాలింపక ముందే బెతూయేలు కుమార్తె రిబ్కా కడవ భుజము మీద పెట్టుకుని వచ్చెను. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది. ఆమె ఆ బావి యొద్దకు వెళ్ళి కడవలోని నీళ్లు నింపుతుండగా ఆ సేవకుడు ఆమె యొద్దకు వచ్చి ఇట్లు పలికెను.
అమ్మా, నీ కడవలోని నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్ము.
అందుకు ఆ చిన్నది, అయ్యా త్రాగుడి అని చెప్పి తన కడవను ఎత్తి అతనికి దాహము తీర్చెను. అటు పిమ్మట అతని ఒంటెలకు కూడా నీళ్లు చేది పోసెను. ఆ మనుష్యుడు ఆమెను తేరిచూచి తన ప్రయాణము యెహోవా సఫలము చేసెననుకొనెను. తరువాత ఆ మనుష్యుడు అరతులము ఎత్తుగల బంగారపు ముక్కుకమ్మెని, ఆమె చేతులకు పది తులముల ఎత్తుగల రెండు బంగారు కడియములను బహుకరించెను.
ఇట్టి రీతిగా అబ్రహాముకు చేసిన ప్రమాణమును నెరవేర్చి ఇస్సాకునకు తగిన భార్యను దేవుని చిత్తానుసారముగా పెద్దదాసుడైన ఎలియాజరు ద్వారా ఈ కార్యము జరిగించెను.